Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాడ్వాయి మండలం చిట్యాల గ్రామంలో ఇళ్ల నిర్మాణ స్థలం విషయంలో ఎస్సీలకు, బీసీలకు, ఓసీలకు మధ్య వివాదం. పేదల ఇళ్ల నిర్మాణాల కోసం 1998లో గ్రామంలోని సర్వే నంబర్ 181, 156లో 4 ఎకరాల స్థలంలో పట్టాలు మంజూరు చేసిన ప్రభుత్వం ఇళ్ల నిర్మాణ స్థలంలో గుడిసెలు వేసిన ఎస్సీ వర్గానికి చెందిన వారు అక్కడ ధాన్యం ఆరబోయడానికి కళ్ళాలు నిర్మిస్తామని గుడిసెలు తొలగించాలని బీసీ, ఓసీలు చెప్పడంతో చెలరేగిన వివాదం నేపథ్యంలో ఈరోజు గ్రామంలో గ్రామసభ నిర్వహించిన తాడ్వాయి మండల తహసీల్దార్ రహీముద్దీన్, ఎస్ఐ వెంకటేశ్వర్లు ఇళ్ల పట్టాల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం సముదాయిస్తున్న రెవెన్యూ అధికారులు, పోలీసులు.
అందరూ ఇప్పుడు ఆయన చెప్పిన దానికి లేని వాళ్ళకి సారు ఎంక్వైరీ చేసి కొన్ని పేర్లు ఇస్తారు. తర్వాత ఇచ్చి సెలెక్ట్ చేసిన తర్వాత దాంట్లో వాళ్ళు ఉన్నోరు ఎవరు, లేని వాళ్ళు ఎవరు చెప్తారు. దాన్ని బట్టి మళ్ళీ మార్పులు చేర్పులు చేసుకునేటట్టు దానికి అందరూ ఏకీభవిస్తున్నారా?
కూడా దయచేసి అబద్ధం ఆడకుండా ఆయనకి ఇల్లు లేనప్పుడు ఇల్లు లేదని, గతంలో ఇల్లు పట్టాలు ఎవరెవరికి ఇచ్చారు, ఫలానోళ్ళకి ఇచ్చారు అని, మరి ఇచ్చిన పట్టాలకు మీరు ఒక జిరాక్స్ కాపీ కూడా గతంలో నేను మీ అందరికి కూడా చెప్పాను. మీకు అక్కడ అప్లికేషన్ ఇచ్చేటప్పుడు వచ్చినప్పుడు జిరాక్స్ పెట్టుకోండి అని ఉన్నారా? మీరు ఏది చెప్తే నేను అది రాసుకొని పోయి నేను పై అధికారులను సూచి.
కందిశేఖర్, మాది చిట్యాల విలేజ్. నేను ఒక రైతును. అయితే కొద్ది సంవత్సరాల క్రితం నేను ఇండియన్ ఆర్మీలో సేవ చేసి వచ్చిన. అయితే ఇక్కడ మాకు నేను ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నా వచ్చి. అయితే ఇక్కడ దరి వాణ్యము ఎక్కడైతే మాకు గవర్నమెంట్ ప్లేస్ ఉందో అక్కడ మేము దరి ధాన్యాన్ని ఆరబోసుకొని మేము సొసైటీ గురించి ఉపయోగించుకున్నాం. అయితే ఏమైందంటే 98 సంవత్సరాల క్రితం ఇచ్చిన 156, 181 సర్వే నంబర్ ఏదైతే ఉందో గత 28 సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు వచ్చిన సర్పంచ్, దిగిపోయిన మాజీ సర్పంచ్ ఏదైతే ఉందో అతని ద్వారా అయిందా ఎవరి ద్వారా అయిందో మాకు తెలియదు. కాకపోతే ఈ ఉన్న సర్పంచ్ వల్లనే ఇది జరగడం జరిగింది. దానికి ఎవరు బాధ్యులు, ఎవరు రెస్పాన్సిబుల్ మాకు తెలియదు. మేము ప్లాట్లు ఇవ్వద్దు అని చెప్తలేము, మేము గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందని కూడా చెప్పట్లేదు. మాకు ఎవరి మీద ఎలాంటి కక్షలు లేవు. అయితే లేని వాళ్ళను ఎంక్వైరీ చేసుకుని ఎవరికైతే ల్యాండ్ లేదు.
ఎస్ఐ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి మా యొక్క గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. దేనికంటే ఒక్కటే మేము కోరుకునేది విలేజ్ నుంచి లేని వాళ్ళకు ఇవ్వండి, పర్వాలేదు. కానీ ఏంటంటే మేము పంటలు కోసుకున్నామంటే ప్లేస్ లేదు. దాని గురించి మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరం యూత్ కూడా కొట్లాడుతున్నాం దాని గురించే. ఎందుకంటే పంటల కోసమే రోడ్డు పైన వస్తే వాహనాలకు ఇబ్బంది అవుతుంది, ఎవరికైనా యాక్సిడెంట్లు అయితే అది మనకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఆడ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో వస్తామని అనుకుంటున్నాము. ఆడ ప్లాట్లు ఉన్నాయంటారు, ఉన్న వాళ్ళకు లేని వాళ్ళని చూసి ఇవ్వండి, ఉన్న వాళ్ళకు వద్దు. అదొకటి మా డిమాండ్ సార్. చెప్పినట్టు మేము ఎవరు మనకి వెళ్ళము, ఎక్కడ మేము దిగము అందులో, ఓకేనా. సార్ చెప్పిన డిమాండ్ మేము ఖచ్చితంగా పాటిస్తాము. అది మాకు మా రెస్పాన్సిబిలిటీ అది. ఎందుకంటే సార్ ఇక్కడికి వచ్చి చెప్పడం అనేది మాకు గర్వకారణంగా కొడుతుంది. ఎందుకంటే మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం అంతే. ఓకే.
181 అసైన్ ఇచ్చి 156 ఏమో బీసీలకు రాసేయండి కక్షపూరితంగా. ఎందుకంటే దళితులు ఈ రోడ్డుకుంటారా ఈ విధంగా అని చెప్పేసి రాసిండ్రు. రాసిన తర్వాత కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు నేను సర్పంచ్ ఉంటే కూడా నన్ను ఆ ప్లాట్ ఏదైనా ముందుకేస్తే నన్ను ఏదైనా చేసి మళ్ళీ ఇరికిచ్చి జైలుకు పంపుతారన్న ఉద్దేశంతో అయినా తిరిగి 14 రోజులు జైలుకు పోయొచ్చిన. ఒక సర్పంచ్ చేస్తూ 14 రోజులు జైలుకు పోయొచ్చిన నేను. ఆ విధంగా నన్ను, ఎందుకంటే దళితుడు అనేది పైకి రానియరు. ఎస్సీలను ఇక్కడ మా చిట్యాల గ్రామం కింద మాలమాదిగలను మాత్రం పైకి రానియరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్ ప్రజెంట్ ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఒక 2-3 నెలల క్రితం ఇక్కడ వేసినాం మేము. ఏది గుడిసెలు వేసుకున్నాం. వేసుకుంటే మాకు మక్కల కళ్ళాలు, వడ్ల కళ్ళాలు అంటే వడ్ల కళ్ళాలు గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలా, ఎస్సీలకు గుంజుకోవడం ఏముంది ఇది? దీనికి ఒక చిట్యాల గ్రామానికి చెందిన ఒక ముగ్గురు నలుగురు నా మీద కక్ష కట్టి ఇప్పుడు నన్ను కొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. దానికి నేను ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ చేస్తే ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది. మా మీదకి దాడులు చేయని కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఉన్నంత వరకే దానికి ఇప్పుడు మీరు పోయిన తర్వాత కూడా ఏం జరుగుతుంది అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే దీని మీద మీరు పై అధికారుల కలెక్టర్ మీరు ఇంటిమేషన్ మీ ద్వారా తెలుస్తుంది. ఏమని కూడా ఏమన్నాడంటే మీకు ఒక 3 నుంచి 4 నెలల మీకు 100% గరీబోళ్లకు ప్లాట్ ఇచ్చేస్తా అని చెప్పి ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన కూడా సిచ్యువేషన్ ఏందో చిట్యాల అనేది ఏందో మొత్తం అర్థమైపోయింది. కానీ మీరు దీని మీద న్యాయం చేయగలరని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉన్న వాళ్ళందరికీ నాకు ఇవ్వకున్నా సరే, కానీ నా దళితులు అనే వాళ్ళు ఉన్నారు, ఆ దళిత బిడ్డలకు అందరికీ ఇవ్వాలి. ఈ పట్టాలు ఉన్న సర్టిఫికెట్లు ఉన్న అందరికీ ఇవ్వాలి. నేను మనస్ఫూర్తి కోరుతాను. నాకు ఇవ్వకున్నా సార్, నాకు వచ్చే ప్లాట్ కూడా నేను ఈ ఇంట్లో ఎవరైనా లేకపోతే కూడా వాళ్ళకి ఇస్తాను నేను నా ప్లాట్. కానీ అందరికీ మా దళితులకు న్యాయం జరగాలని నా ఆలోచన అంతే.
చిట్యాల గ్రామం, నేను చిట్యాల బాలయ్యను, ఎస్సీ మాదిగ. అయితే గత 20 ఏళ్ళ కిందట ఇవి ప్లాట్లు ఇస్తాము, మన ఎస్సీ బీసీ ఓసీ అందరు కలిసి ఉంటే ప్లాట్లు ఇస్తామంటే కొంత భూమి తక్కువ ఉందని వేరే అదర్ ల్యాండ్ కొనుక్కున్నది గవర్నమెంట్. మీ ఎస్సీలు ఉంటేనే అది ఇస్తామంటే ఎస్సీలు ఉండి అందరు సంతకాలు పెట్టి ఉంటేనే ఒక 2 ఎకరాల 4 గుంటలు అది కొని ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అందులో కొంత ఇంకా 181లో అందులో కొంత మొత్తం 120 ప్లాట్లు మంజూరైనాయి. అందులో మంజూరైనాక బీసీ ఓసీ అన్ని ఉండగా మేము ఇటు ఉంటాము అటు ఉంటాము, మాతో హద్దులు వాతిపిచ్చి సర్వే నెంబర్ చేంజ్ చేసిరు వాళ్ళు బీసీలు. మా నాన్నలకు ఏది తెలియదు, చెప్పింది చేసినాం. మేము కూడా అప్పుడు ఉన్నాం చిన్నగా, ఏదంటే అది హద్దులు వాతినం అన్ని రెడీ అయినాక మా ఈ సర్వే నెంబర్లు మార్చేసారు. ఆ మార్చిన తర్వాత మళ్ళా తర్వాత గొడవలు అవుతుంది, ఆయన అట్లా పెండింగ్ ఉన్నది సార్. ఇప్పటికీ కూడా అంతే పెండింగ్ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా మేము అడిగితే అదే పెండింగ్ ఉంది. అదే చుట్టుముట్టు ఉన్న ల్యాండ్లో పంటలు పండిస్తారు, దేవాలయాలకు 4 ఎకరాలు 5 ఎకరాలు ఆపుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు. వీటికి ఏ లొల్లి లేదు, సమస్య లేదు సార్. అదే భూమిలో మేము కనీసం ఇప్పుడు ఒక 2 ఏళ్ల నుంచి అందులో అక్కడ నివాసం చేస్తూ
ఉంటే ఇప్పటి కూడా అదే కొనసాగుతుంది. మీరు వెనకకు ఉండాలని చెప్పేసి మాకు ఒకటి అది ఏమంటారు దాన్ని షేరాయి సర్వే నెంబరు ఏదో మాకు ఆ పట్టాల మీద వేసి ఆ 20 ఏళ్ళ నాడే పట్టాలను అదిలి బదిలీ చేసి మాకు ఎస్సీలకు ఇచ్చినటువంటి సర్వే నెంబరు అది డూప్లికేట్ సర్వే నెంబరా మరి అది షేరాయి సర్వే నెంబరా, మాకు ఆ సర్వే నెంబర్తో మాకు పట్టాలు ఇచ్చారు. అట్లే ఇచ్చారు అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా 20 ఏళ్ళ నుంచి లొల్లులే జరుగుతున్నాయి. ఇప్పటి కూడా ప్లాట్లు డిస్ట్రిబ్యూట్ చేయలే, మేము ఇల్లు కట్టుకోలే, మమ్మల్ని ముంగట వడనిత్తలేరు, ఇంకా కొనిత్తలేరు. ఇదే నడుస్తుంది సార్. సార్ వచ్చి ఏం చెప్తుండంటే మీరు లొల్లులు పెట్టుకోకూరి, మీ సమస్య ఏదైతే ఉందో దాన్ని ఒక 2-3 నెలలలో పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి మేము ఓకే ఉన్నాం సార్. మేము ఎస్ఎల్ఎం అయితే ఓకే ఉన్నాం.